శ్రీమాత్రి నమ ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్కు స్వాగతం మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి తను నమ్ముకున్నటువంటి వేదం తను చదువుకున్న వేదంతో ఇటువంటి క్లిష్ట పరిస్థితి వచ్చినప్పుడు దేవతల యొక్క సహాయాన్ని పొంది యజమాని ఎలా గట్టెక్కించచ్చో గట్టెక్కచ్చో హితాన్ని ఉపదేశం చేస్తాడు ధౌమ్యుణ్ణి పిలిచి అడిగాడు ధౌమ్య ఇన్ని వేల మందికి నేను ప్రతిరోజు భోజనం పెట్టాలి ఎలా ఈ క్లేశం నుంచి నేను ఎలా గట్టెక్కను ఎలా వీళ్ళకి అన్నం పెట్టిన ధర్మాన్ని నేను నిలబెట్టుకోను నాకు ఉపాయం చెప్పన్నాడు అంటే దాని అర్థం ఏమిటి ద్రౌమ్యుడిని ఎక్కడి నుంచిన అప్పటి రమ్మనే ఏ దేవతని ఆరాధన చెయ్యడం వల్ల తన యొక్క ధర్మము నిలబడుతుందో తనకి డబ్బు కావాలని ధర్మరాజు అడగ ధర్మరాజు గారు అడగలేదు తన ధర్మం నిలబడడానికి పది మందికి అన్నం పెట్టడానికి తనకి కావలసినటువంటి ఉపకరణము ఎలా లభిస్తుంది అది డబ్బే ఉండకలేదు డబ్బే ఇంటే అడవిలో నీకు సరుకులు అమ్మేవాడు ఎవడు అడవిలో పచ్చిమిరపకాయలు అమ్మేవాడు అలా అమ్మేవాడు ఉంటాడా ఉండడుగా మరి వాళ్ళకి అన్నం పెట్టాలంటే ఇప్పుడు కావలసింది ఏమిటి అన్నమే వాడెవరు ఏ దేవతని నేను ఉపాసన చేస్తే నేను పది మందికి అన్నం పెట్టగలిగిన శక్తి నాకు కలుగుతుంది ఇప్పుడు అది చెప్పు అందుకు పురోహితము దానికి జవాబు చెప్పగలగాలి ధౌమ్యుడు ధౌమ్యుడు అన్నాడు భూతరాశి తొల్లి పుట్టి బుభుక్షాభితప్తమైన చూచి తద్ధయంబు అపనయింపగడగి అదితి సుతాంత్రిని కమలబాంధముందు కరుడతోడా ఓ ధర్మరాజా ఈ భూమండలం మీద ఉండేటటువంటి భూతరాశి అంతా కూడా ఆకలితో అల్లాడిపోయింది ఒకప్పుడు వాళ్ళకి అన్నం లేదు పరమ కరుణామూర్తి అయినటువంటి సూర్య భగవానుడు చూశాడు అరే వీళ్ళకి అన్నం లేదురా వీళ్ళకి అన్నం ఇవ్వాలి అనుకున్నాడు సమస్త భూతకోటికి అన్నం ఇచ్చిన వాడెవరో తెలుసా ఆనాడు ఆయన ఉత్తరాయణం మొదలుపెట్టాడు ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసి భూమి యొక్క సారాన్ని గ్రహించాడు దక్షిణ దిక్కుగా వచ్చి ఆయన భూమి నందు సారమును ప్రవేశపెట్టాడు దీన్ని క్షేత్రంగా మార్చాడు ఇలా క్షేత్రస్థితిని భూమి పొందింది ఇప్పుడు ఈ భూమి ఎందు సారము ప్రవేశించింది అప్పుడు చంద్రుడు ఓషధీ శక్తిని ప్రవేశపెట్టాడు ఆ భూమిలోంచి పండినటువంటి పంటకు ఓషధీ శక్తి వలన ఏమైంది ఈ భూమి ఎందు ధాన్యం పండితే ఆ ధాన్యానికి ఒక లక్షణం వచ్చింది దాన్ని ఉడికించి అన్నం తింటే ఆకలి తీరడం ఒక్కటే కాదు అది ప్రాణశక్తిగా మారుతుంది మనిషికి శక్తినిచ్చి శరీరాన్ని నిలబెడుతుంది అది రక్తంగా మారి శక్తిగా మారి ఎప్పుడు ఏ పని చెయ్యాలనుకున్నా పని చెయ్యడానికి కావలసినటువంటి దక్షతగా నిలబడుతుంది జ్ఞాపక శక్తిగా మారుతుంది ఈ సమస్త భూతములు అన్న వికారములు అన్నం తినడం చేతనే ఇంతంత పెద్దవయ్యాయి ఈ అన్నం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆదిత్యుని యొక్క అనుగ్రహంగా వచ్చింది అన్నం సమస్త భూతకోటికి అన్నము పెట్టేవాడు ఆదిత్యుడే మీరు చూడండి మనం ఆకుకూరలు తింటాం ఆకుకూరలలోకి వెళ్ళేటటువంటి క్లోరోఫిల్ ఆ క్లోరోఫిల్ ఏర్పడడానికి కారణం సూర్యకిరణముల చేత కిరణజన్య సంయోగ క్రియ చేత ఏర్పడుతుంది అని మనం చిన్నతనంలో నేర్చుకున్నాం కదా దాన్ని మహాభారతంలో ధౌమ్యుడు ఈశ్వర కృపారూపంలో ఏనాడో ఆవిష్కరించాడు ఒక పండు ఒక కాయ భూమి నుండి సారాన్ని తీసుకుని సూర్యకిరణములతో కలిపి తయారు చేసి చెట్టు సిద్ధం చేస్తోంది అది తింటే ఈ శరీరం పెరిగి పెద్దదవుతోంది అన్నము చేత వికారమును పొంది పెరుగుతోంది శరీరం కాబట్టి భూమి మీద ఉన్న సమస్త ప్రాణులు అన్న వికారములు ఆ అన్నము ప్రాణశక్తి తేజోశక్తి ఓజో శక్తి ఆ అన్నాన్ని ఇచ్చేవాడు ఆదిత్యుడు ఆయన యొక్క కిరణములలో ఉన్నటువంటి శక్తిని పొందే చంద్రుడు మళ్ళీ అమృతారణలు కురిపిస్తున్నాడు సుధాకిరణుడై దాని చేత తత్వాన్ని ఔషధ తత్వాన్ని పొందుతున్నాయి పొంది దాన్ని జంతువులు మనుష్యులు తిని అపారమైనటువంటి బలాన్ని పొందుతున్నారు అందుకే మీరు లోకంలో ఒక విచిత్రం చూడండి మాంసాహారమును తినేటటువంటి ప్రాణులు కూడా శాకాహారమును ఒక్కదాన్ని తిని బ్రతికేటటువంటి ప్రాణుల మాంసాన్ని ఇష్టపడతాయి మాంసం తిని బ్రతికేటటువంటి ప్రాణుల మాంసాన్ని కేవల మాంసాహారులు ఇష్టపడవు సింహం ఉందనుకోండి దానికి బాగా ఇష్టమైన మాంసం ఏది గజమాంసం ఏనుగు మాంసం ఇష్టం ఏనుక్కి మాంసం ఎక్కడిది ఏనుగు కేవలం శాకాహారి ఈ శాకాహారం ఆదిత్యుడి కృప ఈ శాకాహారాన్ని తిన్నటువంటి ఏనుగు కన్నా బుద్ధి కలిగినది అంతకన్నా పెద్ద ప్రాణి భూమండలంలో అదే అంత పెద్ద ప్రాణి అంత పెద్ద ప్రాణి అయినటువంటి శాకాహారి అయిన ఏనుగు మాంసాన్ని సింహం ఇష్టపడుతుంది తప్ప అంత గొప్ప సింహము వేరొక మాంసాహారి అయినటువంటి జంతువు యొక్క మాంసాన్ని ఇష్టపడదు అసలు శాకాహారానికి ఉన్న గొప్పతనం అటువంటిది దానికి ఉన్నటువంటి బుద్ధి శక్తి అటువంటిది అందుకే పరమేశ్వరుడు కొన్ని కొన్ని జీర్ణావయవములకు మాత్రమే మాంసాన్ని జీర్ణం చేసుకోగలిగిన శక్తిని ఇచ్చాడు కొన్ని కొన్ని ప్రాణులకు మాంసాన్ని జీర్ణం చేసుకోగలిగినటువంటి శక్తి ఇవ్వలేదు కాబట్టి ఆ ప్రాణులు మాంసాహారాన్ని తీసుకోవు శాకాహారాన్ని మాత్రమే తీసుకుంటాయి పరమ యథార్థం చెప్పాలంటే మనుష్యులు కూడా సాధ్యమైనంత వరకు శాకాహారిగానే బ్రతకాలి మాంసాహారాన్ని త్యజించాలి ఎందుకో తెలుసా యథాశాస్త్రంగా మాట్లాడాలి అంటే కలియుగంలో మనుష్య ఉపాధి మాంసాహారాన్ని జీర్ణం చేసుకోవడానికి ఉపయుక్తమైన స్థితిని పొంది ఉండలేదు కాబట్టి ఆరోగ్యవంతమైన శరీరము శాకాహారము చేతనే ఏర్పడుతుంది ప్రత్యేకించి కలియుగంలో ఇందుచేత ధర్మం ఇక్కడ వేరు అందుకని ఇక్కడ క్షాత్రధర్మము యుద్ధం చేసి రక్షించవలసిన ఏం లేవు కాబట్టి ఇటువంటి సూర్య భగవానుణ్ణి నువ్వు ఆరాధిస్తే అదిత సుతాగ్రణి అదితి యొక్క కుమారులలో అగ్రగణ్యుడైనటువంటి సూర్య భగవానుడు కమలబాంధవుడు ఆయన కరుణతోడ సమస్త ప్రాణులను పోషించినవాడు కనుక ఆయన అనుగ్రహాన్ని పొందినట్లయితే నువ్వు కూడా ఇన్ని వేల మంది బ్రాహ్మణుల్ని అరణ్యవాస సమయమునందు పోషించగలవు అని ఆ సూర్యుని యొక్క గొప్పతనం ఏమిటో చెప్తున్నాడు ధౌమ్యుడు ఆయన వారిరుహమిత్రుడు అమరోరగ ముని జుచర

నీ మనోరథం ఈడేరంటే కొన్ని వేల మంది బ్రాహ్మణులకు ప్రతిరోజు నువ్వు అన్నం పెట్టగలగాలంటే వారిరుహమిత్రుడైన ఆయన కమల బాంధవుడు అటువంటి పద్మబాంధవుడైనటువంటి ఆ సూర్య భగవానుడి యొక్క కిరణములు తగిలినంత మాత్రం చేత పద్మములు విచ్చుకుంటాయి ఆయన చైతన్యముని ఇవ్వగలిగిన వాడు అందుకే తిక్కనగారు మహాభారతంలో విరాట పర్వంలో ఒక మాట అంటారు ఆయన సమాజ హృదయ కరపుట సరోజములకు ముకుళనంబును జృంభనంబును నచ్చి భానుబింబంబు పూర్వాద్రిపై విలింగే అన్నారు ఆయన కనపడేటప్పటికీ మనుష్యుల యొక్క చేతులు ఇలా ముడుచుకుంటాయి హృదయ సరోజములు విచ్చుకుంటాయి చైతన్యాన్ని నింపుతుంది సూర్యబింబం దానికి ఆ శక్తి ఉంది వారి రూహమిత్రుడు ఆయన అమరోరగ మునిద్యు చర చారణ గణ ప్రణుత చారణుడు చారు గుణుడు ఆయన దేవతల చేత పాముల చేత సమస్తమైనటువంటి చారణ గణముల చేత నిరంతరము పూజింపబడుతుంటాడు లోకాధారు ఈ లోకమునకంతటికి ఆధారమైన వాడు ఆయని కాలము నడుస్తోందన్నా ఋతువులు ఏర్పడుతున్నాయన్నా రాత్రింబ వాళ్ళు ఏర్పడుతున్నాయన్నా ఆయన అనుగ్రహం అఖిల శృతి శరీరం వేదము శరీరముగా కలిగినటువంటి వాడు హరి శంకర సరోరుహ భవ ప్రతిము బ్రహ్మగారు విష్ణువు శివుడు మూడు కలిపి ఒక ముద్ద అయితే ఆ ముద్ద యొక్క పేరే సూర్యుడు దారుణత మిశ్రావారణ మరీచి పరిపూరిత దిగంతరుడు కటిక చీకట్లతో ఈ ప్రపంచమంతా నిండిపోయి ఎక్కడ ఏదుందో తెలియనటువంటి సందర్భంలో ఆయన ఇలా ఉదయించగానే చీకట్లనన్నిటినీ ఛేదించి సమస్త ప్రపంచము భాషించేటట్టుగా చేయగలిగినటువంటి వాడు మీరు నిజంగా ఈ మాటకి అందం ఏమిటో అనుభవించాలి అంటే సముద్రపు డొడ్డున సూర్యోదయం చూడాలి ప్రత్యేకించి ఆ గ్రీష్మ ఋతువు మొదలైనటువంటి వాటిల్లో వసంత ఋతువు వాటిల్లో ఏ విశాఖపట్నం ఉపన్యాసాలకి వెళ్ళినప్పుడు నేను ఒక రోజు వెళ్ళి సముద్రపుటొడ్డున కూర్చుంటుంటాను తెల్లవారుధావన ఆ సముద్రంలో మబ్బులు అప్పుడు అడ్డం కటిక చీకటి కింద ఉంటుంది ఏమీ కనపడదు అటువంటి కటిక చీకట్లో సముద్రంలోంచి ఒక ఎర్రటి కాంతి పైకి బయలుదేరుతుంది ఒక చిన్న గీతలాగా ప్రారంభం అవుతుంది అది ఇలా కొద్దిగా పైకి వస్తుంటే సముద్రం అంతా అడ్డంగా ఎర్రటి తివాచీ పరిచినట్లు వస్తుంది వచ్చి తూర్పు నుంచి పశ్చిమ దిక్కు వరకు పడుతుంది నాకు చాలా ఆశ్చర్యంగా ఉండేది ఆ కటిక చీకట్లో పక్కనే ఉన్న డాల్ఫిన్స్ నోస్ అన్న పర్వతం మీద కొండ మీద లైట్ హౌస్ తిరుగుతూ ఉంటుంది ఆ చీకట్లో తిరుగుతున్న లైట్ హౌస్ బాగా కనబడుతూ ఉంటుంది సూర్యోదయం అవుతూ ఉంటుంది ఈ తిరుగుతున్న లైట్ హౌస్ వెలవెలబోతుంది ఇక దాని కాంతి కనపడదు కనపడకుండా ఎరుపు కాంతి ప్రపంచాన్ని ఆవరించి ఎర్రటి కాగితాన్ని అడ్డుపెట్టి చూస్తే అన్ని ఎర్రగా కనపడ్డట్టు ఒక పలచటి ఎర్రటి పరదా కప్పారా అన్నట్టుగా ప్రపంచమంతా ఎరుపుతనంలో మునిగిపోతుంది మెల్లిగా బింబం పైకొస్తుంది ఎర్రటి బింబం ఏదో ఆ ఇనబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం అన్నట్లు ఆ గహరాన కనిపించు ఇన బింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం అంటారే అలా ఆ అమ్మ ఆ పరదేవత పెట్టుకున్న కుంకం బొట్ ఎలా ఉంటుందో అలా వస్తుంది ఎర్రగా అరుణారుణ కాంతులతో ప్రపంచం నిండిపోతుంది కొద్ది ఉండి నారింజ పండు రంగులోకి తిరిగి ఆ నారింజ పండు రంగు దాటిందా ఇక మీరు దు ఆయన దుర్నిరీక్ష్యుడు ఇక మాంసనేత్రాన్ని ఇలా విప్పి చూడటం కుదరదు మారిపోతుంది అంతే రంగు చిత్రం ఏంటంటే ఆ ఎర్రటి బింబం ప్రారంభమైన దగ్గర నుంచి నారింజ రంగు దాటే పర్యంతానికి సరిపోతుంది ఆదిత్య హృదయం ఖచ్చితంగా ఆదిత్య హృదయం పూర్తయిపోతుంది ఆయన నారింజ రంగు వదిలేస్తాడు ఎంత లెక్క కట్టి ఇచ్చాడో ఓ మహానుభావుడు వాల్మీకి మహర్షి ఆదిత్య హృదయాన్ని అనిపిస్తుంది ఆ సముద్రపు టొడ్డున కూర్చుని అసలు ఆ సూర్య భగవాను యొక్క వైభవం ఏమిటో చూడాలి ఆయన ప్రకాశిస్తుంటే సూర్యోదయం అవుతుంటే అంత గొప్పగా ఉంటుంది కాబట్టి దారుణ తమిశ్రామారణ మరీచ దిగంతరుని అంతటా నిండిపోయినటువంటి అంధకారాన్ని భేదించి వెలుగులు నివ్వగలిగినటువంటి ఆ సూర్య భగవానుడు భూరి కరుణానిరతు అపారమైనటువంటి దయ కలిగినటువంటి వాడు సూర్యుని పండితుడు గొప్ప విద్వాంసుడు త్రిజగద్రక్షారతు మూడు లోకములను రక్షించగలిగినటువంటి వాడు సహస్రకరు అనంతమైన చేతులు ఉన్నవాడు ఆ కిరణములన్నీ చేతులే కోరి భరి కోరి కోరి ఆయన్ని నువ్వు పూజించవయా నీ కోరిక తీరుతుందన్నాడు వెండి అని ధర్మరాజు గారికి ధౌమ్యుడు నూట ఎనిమిది సూర్యనామములను ఉపదేశం చేశాడు అందున ఆదివారం విశేషం అందున భారత ప్రవచనాంతర్గతంగా మరి విశేషం కదా ఫాల్గుణమాసం అందులో ఉత్తరాయణ పుణ్యకాలం ధర్మరాజు గారికి ఉపదేశం చేస్తూ ఒక మాట అన్నాడు ఇది మొట్టమొదట బ్రహ్మగారు ఇంద్రుడికి ఉపదేశం చేశాడు ఇంద్రుడు నారదుడికి ఉపదేశం చేశాడు నారదుడు వసురాజుకు ఉపదేశం చేశాడు వసురాజు నాకు ఉపదేశం చేశాడు నాకు అంటే ధౌర్యుడికి ఆ నూట ఎనిమిది నామములను నీకు ఇస్తాను ఆ నూట ఎనిమిది నామములను నువ్వు ప్రతిరోజు కూడా ఈ గంగానదిలో నిలబడి సూర్యభగవానుడి వంక చూసి చదవవలసింది అని దీనిని అనుష్ దీనిని ప్రతిరోజు ఆమ్నాయం చేస్తూ తపించు అంటే ఇక్కడ ఈ నూట ఎనిమిది నామాలు నన్నయ్య గారి భారతంలో ఇవ్వలేదు నూట ఎనిమిది నామాలు అని వదిలేశారన్నది ఒకటి రెండు నామాలు చెప్పి ఈ నామాలతో కలిపి నామములున్నా అని వదిలేశారు ఆ నూట ఎనిమిది నామములు పరమ ప్రశస్తములు ఆ నామములు ఎంత గొప్పవంటే ఎంతటి ధార్మికమైన కోరికనైనా తీరుస్తాయి అసలు ఆరోగ్యాన్ని ఇవ్వడంలో సూర్య భగవానుడికి సూర్య భగవానుడే సాటి ఆయనే అధిష్టానం అందుకే ఆరోగ్యం భాస్కరాది చేత్ ఆరోగ్యం ఇవ్వగలిగిన వాడెవరు అంటే భాస్కరుడు ఇవాళ రోజున సంటి పిల్లల వైద్యులు కూడా ఒక మాట చెప్తున్నారు సంటి పిల్లల్ని జాగ్రత్తగా గదిలో పడుకో పెడతాం నీరెండ పడేటప్పుడు కానీ సాయంకాలపు ఎండ పడేటప్పుడు కానీ కొద్దిసేపు తెర తీసి ఆ సూర్యకిరణాలు పడనివ్వండి అంటున్నారు ఆ సూర్యకిరణాలు పడితే విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని పిల్లలు పుంజుకుంటారు నేను కొంతమంది చంటి పిల్లలకి ఆ చంటి పిల్లల వైద్యులు చెప్పగా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పగా విన్నాను సూర్యకిరణములకు ఆ శక్తి ఉంది అందుకే అది చైతన్యం అందుకే చూడండి ఇలా చూస్తే సూర్యబింబం వంక పొత్తున్నే తుమ్ముస్తుంది ఆ జడత్వం వదిలిపోతున్న స్వామరితనం వదిలిపెట్టేస్తుంది సమస్త నాడీ మండలము చైతన్యాన్ని పొందుతుంది ఆ ధౌమ్యుల వారు నూట ఎనిమిది నామాలు చెప్పారు ఇది ఎవరో కొంతమందే చదువుకునేవి కావు ఈ నూట ఎనిమిది నామములను ప్రతి వాళ్ళు చదువుకోవచ్చు ఉదయం వేళ భగవానుడికి ఎదురుకుండా నిలబడి ఈ నామములను చెప్పి నమస్కారం చేస్తే ఆయన అనుగ్రహించి సమస్తాన్ని ఇస్తాడు ఆయన ఇవ్వలేనిదన్నది లేదు అటువంటి సూర్య భగవానుడి యొక్క నామాన్ని ధౌమ్యుల వారు ధర్మరాజుకు ఉపదేశం చేసినవి సూర్యుడు భగుడు పూష అర్కుడు సవిత రవి గభస్తిమంతుడు అజుడు కాలుడు మృత్యువు ధాత ప్రభాకరుడు భూమి జలము అగ్ని ఆకాశము వాయువు పరాయణుడు సోముడు బృహస్పతి శుక్రుడు బుధుడు అంగారకుడు ఇంద్రుడు వివస్వంతుడు దీపాంశువు శుచి శౌరి బ్రహ్మ విష్ణువు రుద్రుడు స్కందుడు వరుణుడు యముడు వైద్యుతాగ్ని జఠరాగ్ని ఇంధనాగ్ని తేజస్సులకు పతి ధర్మధ్వజుడు వేదకర్త వేదాంగుడు వేదవాహనుడు కృతము త్రేత ద్వాపరము కలి సర్వమాలాశ్రయుడు కళ కాష్ట పక్ష ముహూర్త యామ క్షణ సంవత్సరకర అశ్వద్ధ కాలచక్ర విభావసు పురుష శాశ్వత యోగి వ్యక్తవ్యక్త సనాతన కాలాధ్యక్ష ప్రజా ప్రజాధ్యక్ష విశ్వకర్మ తమోనుదుడు వరుణుడు సాగర అంశువు జీమూతుడు జీవనుడు అవిహుడు సర్వలోక నమస్కృతుడు సష్ట సువర్తకుడు ఆది అలోలుపుడు అనంతుడు కపిలుడు భానువు కామదుడు సర్వతోముఖుడు జయుడు విశాలుడు వరదుడు సర్వధాతు నిషేవిత మనస్సు సుపర్ణుడు భూతాది శీఘ్రగుడు ప్రణధారకుడు ధన్వంతరి ధూమకేతువు ఆదిదేవుడు ఆదిత్యుడు ద్వాదశాత్మ అరవిందాక్షుడు పీత మాత పితా పిత మాత పితామహుడు స్వర్గద్వారము ప్రజాద్వారము మోక్షద్వారము త్రివిష్టపము దేహకర్త ప్రశాంతాత్ముడు విశ్వాత్ముడు విశ్వతోముఖుడు చరాచరాత్ముడు సూక్షాత్ముడు మైత్రేయుడు కరుణాన్వితుడు అనబడేటటువంటి ఈ నూట ఎనిమిది నామములను ఉపదేశం చేసి ఈ నూట ఎనిమిది నామములను నువ్వు ప్రతిరోజు గంగానది వద్ద నిలబడి సూర్య సూర్యభగవాను ఉద్దేశించి స్తోత్రం చేయి దీని చేత ప్రసన్నుడైనటువంటి సూర్య భగవానుడు నిన్ను అనుగ్రహిస్తాడు నీకు ఇంతమంది బ్రాహ్మణులకు అన్నం పెట్టగలిగిన శక్తి వస్తుంది అన్నారు వెంటనే ధర్మరాజు గారు హితుడైన తన పరోహితును ఉపదేశంబు పేర్మితో చేకొని ధర్మసుతుడు నిమ్మి పుష్పోపహారముల ఆదిత్య పూజించి భాగీరథీజలంబులం దుండి విషయంబులం వింద్రియంబుల అమల వ్రతానుభావముననుడిచి వాయుభోజనుడు ప్రాణాయామపరుడునై సూర్యాదినామముల్ సూర్యగురిచి జపము చేయుచున్న తపసుడాతనికి ప్రత్యక్షమై త్రిలోకచుడమరవరుడు దురితహరుడు తరణి త్రైమూర్తి వనజమిత్రుడిట్టులనీయకరుణ ఆ నూట ఎనిమిది నామాలని ప్రతిరోజు గంగా నదిలో స్నానం చేసి గంగలోని నిలబడి సూర్యుడి వంక చూస్తూ ఆయన జపం చేస్తూ తపస్సు చేస్తున్నాడు ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి నూట ఎనిమిది నామములు లోకంలో ఉండేవారికి ఉండవు కోటేశ్వరరావు అంటే ఒక్క పేరు చాలు అంతేగాని యాభై పేర్లు అక్కర్లేదు ఒక్క పేరు యాభై పేర్లతో పిలిస్తే పలకడం కష్టం కూడా గుర్తుండవు నాకు ఇన్ని పేర్లు ఉన్నాయా అని అనుమానం వస్తుంది కానీ పరమేశ్వరుడికి సహస్రనామావళి ఉంటూ ఉంటుంది వెయ్యి నామాలు వెయ్యి కాదు అనంతం ఎందుకని అంటే అవి ఆయన్ని పిలవడానికి పేర్లు కావు ఆయన యొక్క గుణములను ప్రకాశింపజేస్తాయి అందుకే నామములను చదివేటప్పుడు ఏదో ఒక నామం దగ్గర ఆగిపోవాలి మనస్సు అంటే అబ్బా ఇంత గొప్పవాడు కదా అన్న భావన లోపల పెరగాలి ఆయన తపస్సు చేశాడు అన్న మాటకు అర్థం అది ఆయన గంగానదీ జలాలలో నిలబడి సూర్య భగవానుడి వంక చూసి నూట ఎనిమిది నామములు చదువుతున్నాడంటే ఒక్కొక్క నామం చదివేటప్పుడు ఆ నామం యొక్క అర్థాన్ని తెలుసుకుని ధౌన్యుని వలన ఎరిగి సుస్పష్టంగా చక్కగా వాటిని ఉచ్చరిస్తూ లోపల పరవశమైపోతున్న హృదయంతో ఆ సూర్యనామములను అలా పలుకుతూ గంగానదిలో నిలబడి జితేంద్రియుడై ప్రాణాయామం చేసి వాయువుని ఆహారంగా తీసుకుంటూ ధర్మరాజు గారు సూర్యోపాసన చేశాడు సంతోషించినటువంటి సూర్య భగవానుడు ప్రత్యక్షమై సూర్యమండలం నుంచి కదిలి వచ్చాడు వచ్చి ఓయ్ ధర్మరాజా నీ యొక్క జపానికి తపస్సుకి మెచ్చుకున్నాను నీ ఏకాగ్ర దృష్టికి భక్తికి సంతోషించాను నీకు ఈ తామ్ర ఇస్తున్నాను రాగి పాత్ర ఇది ద్రౌపదీదేవి వంట చేసినప్పుడు ఆమె వంటని ఇందులో పెడుతుంది అక్షయమవుతుంది ఆ వంట ఎప్పుడు తరిగిపోతుంది అంటే చిట్ట చివర ద్రౌపదీదేవి భోజనం పూర్తయిపోయిన తరువాత ఇక హిందీలో అంటే నేను సంస్కృత మహా భారతాన్ని తెలుగు భారతాన్ని కలిపి చెప్తున్నాను ఇక ద్రౌపదీదేవి భోజనం అయిపోయిందా ఇక అందులో అవదు కొత్తగా పుట్టదు ద్రౌపదీదేవి అయిపోయే పర్యంతము అందులోంచి ఎంత మంది వచ్చినా వస్తూనే ఉంటుంది ఆహారం ద్రౌపదీదేవి వండింది అందులో పెడితే అది అలా అక్షయంగా పుడుతూనే ఉంటుంది ఏదో అడవిలో దొరికిన నాలుగు దుంపలు తీసుకొచ్చి కూర వండింది అనుకోండి ఆ కూర అక్షయం అవుతుంది అందులో నాలుగు పళ్ళు ఎట్టింది అనుకోండి అక్షయం అవుతాయి పళ్ళు కాస్త తేనె పోసింది అనుకోండి అక్షయం అవుతుంది తేనె అన్నం ఇంత వండి అందులో వేసింది అనుకోండి అక్షయం అవుతుంది అన్నం కాబట్టి అటువంటి శక్తిని ఆ అక్షయ పాత్ర పొంది ఉంది నా అనుగ్రహం చేత దాన్ని నీకు ఇస్తున్నాను ఏమి ద్రౌపదీదేవితో ఎందుకు ముడివేయాలి ఆయన ధర్మరాజు కదూ ఇంటి ఇల్ల అదికొక లక్షణం ఉంటుంది తన భర్తలు తిన్న తర్వాత ద్రౌపదీదేవి విషయం లౌకికంగా భర్త తిన్న తర్వాత తన భర్తలు తిన్న తర్వాత ఇంటికి వచ్చినటువంటి అతిథులందరి భోజనం పూర్తయిపోయిన తర్వాత ఇక అతిథులు వచ్చేటటువంటి అవకాశం లేదు వేల దాటిపోయిందన్న తర్వాత అప్పుడు ఆమె భుజిస్తుంది ఆమె భుజించింది అంటే ఇంకా ఆ రోజుకి భోజనాలు పెట్టవలసిన అవసరం పూర్తి అయిపోయింది అప్పుడు అక్షయ పాత్ర ఇంకా కొత్తగా ఇవ్వదు అందుకే దుర్వాస మహర్షుడు అప్పుడు పవించాడు దుర్యోధనుడు వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాబట్టి అంత శక్తి కలిగినటువంటి తామ్ర పాత్రని అక్షయ పాత్రని నీకు బహూకరిస్తున్నాను దీనితో నువ్వు ఈ వేల మంది బ్రాహ్మణులకి అన్నం పెడుతూ నేను పెట్టలేకపోతున్నానన్న బాధ నుంచి వినిర్ముక్తుడవు కా అన్నాడు సూర్య భగవానుడి అనుగ్రహంతో మహానుభావుడైనటువంటి ధర్మరాజు ఇంత వేల ఇన్ని వేల మంది బ్రాహ్మణులకి అన్నం పెడుతూ సంతోషంగా కాలం గడిపేస్తున్నాడు